ఓం శ్రీమాత్రే నమః.
త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అథ సప్తమోధ్యాయః. వశిష్ఠుడు జనకునకు ఇంకా ఇలా బోధిస్తున్నాడు. రాజా, కార్తీక మాసం గురించి, దాని మహాత్మ్యాన్ని గురించి ఎంత విన్నా ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉందని అనిపిస్తుంది. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును సహస్ర కమలాలతో పూజించిన వారింట లక్ష్మీదేవి స్థిరంగా కొలువుంటుంది. అలాగే తులసి బిల్వపత్రాలతో సహస్రనామాలతో అర్చించే అలాంటి వారికి జన్మరాహిత్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద శాలిగ్రామాన్ని ఉంచి భక్తితో పూజిస్తే వారికి అంత్యంలో మోక్షం లభిస్తుంది అనడంలో ఎంతమాత్రం సందేహం లేదు. ఉసిరి చెట్టు కింద తాను పెట్టగలిగినంత మంది బ్రాహ్మణులకు షడ్రుచులతో భోజనం పెట్టి తాను తింటే సర్వ పాపాలు నశించుకుపోతాయి. ఈ విధంగా కార్తీక స్నానం, దీపారాధన చేయలేని వారు ఉభయ సంధ్యల్లోనూ శివకేశవుల్లో ఏ గుడికైనా వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారం చేసినా వారు అతని పట్ల సంతుష్టులై వారి పాపాలను పోగొడతారు. శక్తి ఉన్నవాళ్ళు శివకేశవుల ఆలయాలకు వెళ్ళి భక్తితో దేవతార్చన, హోమ, దాన ధర్మాలు చేస్తే అశ్వమేధం చేసినంత ఫలం దక్కడమే గాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. విష్ణువాలయంలో మామిడి తోరణాలు కట్టిన వారు అంత్యంలో హరిపదాన్ని పొందుతారు. అలాగే అరటి స్తంభాలు కానీ పువ్వులతో కానీ మంటపాన్ని నిర్మించి పూజించే వాళ్ళు ఎక్కువ కాలం విష్ణు పద సన్నిధిలో ఉండిపోతారు. ఈ నెలలో ఏ విధంగా హరికి నమస్కరించినా వారి పాపాలన్నీ నశిస్తాయి. జప తప హోమ దేవతార్చన ఏ విధంగానైనా శ్రీహరిని పూజించే వాళ్ళు వారి పితరులతో సహా వైకుంఠ ప్రాప్తి పొందుతారు. ఇది శీతాకాలం కావడంతో చలికి వణికిపోయే వారికి బట్టలు దానం చేస్తే వారు పదివేల అశ్వమేధాలు చేసిన పుణ్యం పొందుతారు. విష్ణువాలయ ఆలయ శిఖరంపై ధ్వజారోహణం చేసిన వారి పాపాలన్నీ పతాకం ఎగిరినట్టు అవి కూడా దూది పింజల్లా ఎగిరిపోతాయి. శివ విష్ణువాలయాల్లో జెండా ప్రతిష్ఠిస్తే వారి వద్దకు యమభటులు చేరేందుకు కూడా సాహసించలేరు. సరికదా పెనుగాలికి ధూళి రాసులు ఎగిరిపోయినట్టు అప్పటి వరకు వారిని ఆశ్రయించుకొని ఉన్ని ఉన్న ఎన్ని పాపాలైనా పటాపంచలైపోతాయి. కార్తీక మాసం తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంఖుచక్ర ఆకారాలతో ముగ్గులు పెట్టి ఆ ముగ్గుపై నువ్వులు ధాన్యం పోయాలి. దానిపై ఒక ప్రమిదను ఉంచి ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి వత్తి వెలిగించాలి. ఈ దీపం రేయింబవళ్లకు ఆరకుండా చూసుకోవాలి. దీన్నే నందాదీపం అని అంటారు. ఇలా తులసి కోట వద్ద ముగ్గులు వేసిన స్త్రీ విష్ణుమూర్తికి ఇష్టసఖిగా ఉంటుంది. నందాదీపం వెలిగించినందువల్ల కలిగే పుణ్యాన్ని గణించడం ఎవరి వల్ల కాదు. ఈ విధంగా దీపం ఉంచి నైవేద్యం పెట్టి అక్కడే కార్తీక పురాణం చదువుతుంటే హరిహరులు సంతోషించి అలా చేసిన వారికి కైవల్యాన్ని ప్రసాదిస్తారు. విష్ణువాలయాన్ని అలంకరించిన వారు వైకుంఠానికి, శివాలయాన్ని అలంకరించిన వారు కైలాసానికి వెడతారు. ఇలా ఆయా దైవ మంటపాల్ని అలంకరించిన వారి పాపాలు సూర్యోదయానంతరం తొలగిన చీకటి మాదిరి చెదరిపోతాయి. అలాగే శ్రీహరి ఆలయంలో స్త్రీ పురుషుల్లో ఎవరైనా నాట్యం చేస్తే వారి పూర్వజన్మ పాపాలన్నీ కూడా నశిస్తాయి. ఈ మాసంలో విష్ణువును పూజించిన వారు, పూజ చేయించిన వాడు విష్ణు సాయుజ్యాన్ని పొందుతారు. చిత్తశుద్ధితో అన్నదానం చేసేవారి పాపాలన్నీ పెనుగాలికి చెల్లాచెదురైన మబ్బుల్లా చెదిరిపోతాయి. ముఖ్యంగా ఈ మాసంలో నువ్వుల దానం, మహానదీ స్నానం, బ్రహ్మపత్రం, మోదుగ ఆకులతో కుట్టిన విస్తరిలో భోజనం, అన్నదానం ఈ నాలుగు కర్మలు విధిగా చేయాలి. ఈ మాసమంతా యథాశక్తి దానం చేస్తే ఎంతటి పుణ్యం పొందుతారో, శక్తి ఉండి కూడా చెయ్యని వారు అంతకు పది రెట్లు పాపం పొందుతారు. అందుకే ఉన్నంతలో కొంచెమైన దానం చేయాలి. ఇలా చేయని వారు ముందు గాడిదగా జన్మించి ఆపై నూరు జన్మలు కుక్కై పుడతారు. తరువాత చండాల జన్మాన్ని ధరిస్తారు.
కార్తీక వ్రతం చెయ్యని ఎవరైనా ముందు గాడిదగా జన్మించి ఆపై నూరు జన్మలు కుక్కగా పుడతారు. ఈ మాసంలో శివకేశవుల్ని కడిమ అంటే కదంబ పువ్వులతో పూజించిన వారు సూర్యమండలాన్ని ఛేదించుకొని స్వర్గానికి చేరుకుంటారు. మొగలి పూలతో హరిని అర్చించిన వారు ఏడు జన్మల్లో వేద వేదాంగ పారంగతుడై పండితునిగా జన్మిస్తాడు. అవిసి పూల మాలను ధరించి ఇవే పూలతో శ్రీహరిని పూజించిన వారు స్వర్గానికి అధిపతి అవుతాడు. కార్తీక ఆదివారం నాడు నదీ స్నానం చేస్తే మాసమంతా స్నానం చేసిన పుణ్యాన్ని పొందుతారు. శుద్ధ పాడ్యమి, పూర్ణిమ, అమావాస్య తిథుల్లో నదుల్లో పాత్ర పాత్రతో ముంచుకొని చేసే స్నానం చేస్తే అలా చేసేవారు ఎంతటి అశక్తులైనా మాసమంతా స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. ఇది కూడా చేయలేని వారు క్రమం తప్పకుండా ఈ నెల రోజులు కార్తీక పురాణం వింటే చాలు, స్నాన ఫలం లభించి సర్వ పాపాలు నశిస్తాయి. అలా కార్తీక మాసంలో వెలిగే దీపాన్ని చూస్తూ పరవశం పొందిన వారి సకల పాపాలు దీపంలో పడి కాలిపోయే క్రిముల్లా దగ్ధమైపోతాయి. ఇతరులు చేసే హరి పూజకు సహాయం చేసే వారికి కూడా అనంతమైన పుణ్యం ప్రాప్తిస్తుంది. ఈశ్వరుణ్ణి జిల్లేడు పూలతో పూజిస్తే ఆయుర్వృద్ధి కలుగుతుంది. సాలగ్రామానికి ప్రతి ప్రతినిత్యము గంధం పెట్టి తులసీ దళాలతో పూజించాలి. బాగా ధనం ఉండి కూడా ఎవరైతే కార్తీక మాసంలో పూజాదులు చెయ్యడో వాడు వచ్చే జన్మలో కుక్కగా జన్మించి తినేందుకు ఏదీ దొరక్క ఇల్లిల్లు తిరుగుతూ కర్రలతో దెబ్బలు తింటూ అత్యంత దయనీయంగా మరణిస్తాడు. శివకేశవుల్ని పూజించిన వారు ఏమాత్రం సందేహం లేకుండా ఏడు జన్మలో నక్కగా జన్మిస్తారు. కాబట్టి కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు కనీసం ఒక్క సోమవారమైన చేసి శివకేశవులను పూజించిన మాసమంతా చేసిన ఫలం కలుగుతుంది. అదీ కాక చివరిగా రాజా, శివకేశవుల ఆలయాల్లో వారి నామస్మరణ కీర్తనలు చేసేవారు కొన్నాళ్ళు స్వర్గ కైలాసంలో ఉండి ఆపై ధ్రువలోకంలో శాశ్వత స్థిర నివాసముంటారు. అందుకే నువ్వు కూడా ఈ విధంగా ప్రవర్తించి ఉత్తమ లోకాన్ని పొందమని హితబోధ చేస్తాడు వశిష్ఠుడు. నమః శివాభ్యాం నమ యౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఇతి శ్రీస్కాందపురాణే వసిష్ఠప్రోక్త కార్తీకమాహాత్మ్య సప్తమోఽధ్యాయః సమాప్తః.